Yeleswaram నగర పంచాయతీలో ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు ఏలేశ్వరం నగరం పంచాయతీ మండల పరిధిలో విద్యుత్ వినియోగదారులతో విద్యుత్ శాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాకినాడ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ జి ప్రసాద్, నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, బొదిరెడ్డి గోపి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి మాట్లాడుతూ ఏలేశ్వరం రూరల్ మండలం జె అన్నవరం గ్రామంలో నూతన విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి ప్రణాళికలు చేపట్టాలని కోరారు. నగర పంచాయతీ నాయకులు గోపి మాట్లాడుతూ ఏలేశ్వరం పట్టణ పరిధిలో ప్రధాన రహదారిపై నూతన స్తంభాలు, నూతన వైర్లతో పునర్నిర్మాణం చేపట్టాలని సూచించారు. నాణ్యమైన విద్యుత్తును ఏలేశ్వరం మండల పరిధిలో వినియోగదారులకు అందించాలని ఈ సందర్భంగా సమావేశంలో పలువురు విద్యుత్ వినియోగదారుల అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎస్ఈ ప్రసాద్ మాట్లాడుతూ స్థానిక నేతలు సూచనల ప్రకారం జే అన్నవరంలో నూతన సబ్స్టేషన్ నిర్మాణం, నగర పంచాయతీలో నూతన స్తంభాలు, కొత్త వైర్లతో ఆధునీకరణ త్వరలోనే చేపడతామని హామీ ఇచ్చారు. వినియోగదారులకు లో వోల్టేజీ సమస్య రాకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తూర్పు corporator director Mudi Narayana Swamy, Jaggampeta division D E Veerabhadrarao, Yeleswaram A E G Suryanarayana, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఏంటంటే సార్, ఈ గతంలో ఈ టౌన్ అయితే తక్కువ పాపులేషన్తో ఉండేది సార్. చుట్టుపక్కల ఎడ్యుకేషన్ నిమిత్తం కానీ ఇటు agency headquarter thirty nine thousand sir, thirty nine thousand sir, twenty six thousand voter sir, population వచ్చి థర్టీ నైన్ సార్. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా ఇక్కడికి మైగ్రేట్ అవుతారు సార్ పిల్లల ఎడ్యుకేషన్ గురించి అని చెప్పి టౌన్ ఎక్స్పెండ్ అవుతుంది సార్. దాని దృష్టిలో పెట్టుకుని కొన్ని చోట్ల నాన్ లేఅవుట్ వేసిన చోట సమస్యలు ఉన్నాయి సార్. అది అఫీషియల్గా మీరు చేసేది కాదు, అది చేయడానికి లేదు. కాకపోతే ఊరు డెవలప్ అయిన దాని మీద డీటీఆర్లు కొద్దిగా ఎక్కువ పడే పరిస్థితి ఉంది సార్. మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఏఈ గారితో కూర్చొని ఆ డీటీఆర్లు ఏ ఏ ప్లేస్లు ఉన్నాయో వాటిని కూడా మేము ట్రేస్ చేసి ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో సమస్యని ఐడెంటిఫై చేస్తా వస్తున్నాం సార్. ఏడీ గారి నోటీస్లో పెట్టి మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ రీసాల్వ్ చేసాం సార్. మేజర్ ఇష్యూ ఏంటంటే సార్, ఏబీ స్విచ్లు అనేది ఒకటి మేజర్ ఇష్యూ ఉంది సార్ మాకు. అది ఏమవుతుందంటే సార్, ఎక్కడైనా
పని చేయట్లేదా అంటే కొత్తవి కావాలనా?
పాతవి పనిచేయట్లేదు సార్. ఇంకా అప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీలో కొత్త
ఇప్పుడు పని పని చేయట్లేనివన్నీ కూడా ఎస్టిమేట్ వేయండి. అడిగారు కదా, ఆ?
అది అది ఏమవుతుందంటే సార్, మొత్తం ఎక్కడైనా చిన్న కంప్లైంట్ వస్తే టౌన్లో హాఫ్ పార్ట్ ఆఫ్ చేసుకునే పరిస్థితి వస్తుంది సార్. అట్లా కాకుండా ఎక్కడిదక్కడ స్ప్లిట్ చేసుకునేటట్టు ఆ విధంగా ఉండేటట్టు సార్. అది
ఇప్పుడు ఏబీ స్విచ్చెస్ ఇప్పుడు స్టాక్ లేకపోయినా ఎందుకు ఎప్పటికప్పుడు వస్తాయి. మీరు ఎస్టిమేట్ తీసుకుని శాంక్షన్ ఎప్పుడో వచ్చినప్పుడే చేయండి సార్. ఇప్పుడు లేని చెప్పి
సార్. ఇంకొక సమస్య సార్, కొన్ని చోట్ల హ్యాంగింగ్ అవుతున్నాయి అన్నది ఉన్నాయి సార్. అవి మేము నెమ్మదిగా చేయించుకుంటూ వెళ్తున్నామండి. డిపార్ట్మెంట్తో చేయించుకెళ్తాం. ఒకళ్ళిద్దరు కొంచెం ఇర్రెగ్యులర్గా ఉన్నా మిగతా వాళ్ళు బాగానే చేస్తున్నారు. అది కాకుండా కొన్ని చోట్ల అంటే ఎక్స్పాండ్ అయిన చోట అంటే ఏమైందంటే సార్, ఇప్పుడు పెద్ద లేఅవుట్స్ ఉన్న చోట స్తంభాలు ఉంటాయి. చిన్న చిన్న ఈ బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో చివరిని ఇంకొక ఐదు ఇల్లు కడితే కనుక అక్కడ పోల్ ఉండట్లేదు సార్. అక్కడ వాళ్ళకి మేము స్ట్రీట్ లైట్ ప్రొవైడ్ చేయడం ఉండట్లేదు. సప్లై వరకు మీకు తెలియదు అన్అఫీషియల్గా ఏదో పట్టుకెళ్ళిపోతున్నారు, వాళ్ళకి పోల్ ఉండట్లేదు సార్. వాటిని దాదాపుగా ఒక వంద పోల్స్ వరకు మేము ఐడెంటిఫై చేసాం సార్. మొన్నే కౌన్సిల్లో తీర్మానం చేసి ఏ గారికి పంపించాం. ఆ వందకు కూడా మీరు కొంచెం ఎస్టిమేట్ ఎస్టిమేట్ వేస్తున్నారు సార్. అది తమరు శాంక్షన్ ఇస్తే కనుక ఆ అమౌంట్ మమ్మల్ని కట్టమంటారు సార్. ఆల్రెడీ నగర పంచాయతీలో డబ్బులు లేవు సార్. అది టోటల్గా సిచ్యువేషన్. నేను ఏ గారితో ఏం చెప్తానంటే సార్, నేను మీతో రిక్వెస్ట్ చేసి అది శాంక్షన్ తీసుకుని అవకాశం ఉంటే ఏమైనా సీఎండీ గారు మీ ఫండ్స్ ఇవ్వడం, లేదు పాసిబిలిటీ లేదంటే కనుక మా నగర పంచాయతీ ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ ఇవ్వనివ్వండి సార్, స్ట్రీట్ లైట్ మీద దఫ దఫాల వారీగా మేము దాంతోపాటు ఈ పేమెంట్ చేసుకుంటాం సార్.
అంటే అది మాకు చా- అది ఉండదండి, అది అసలు స్కోప్ ఉండదు. అదేంటంటే అసలు వర్క్ ఆర్డరే మాకు రాదు.
సార్
మీరేమైనా సిఎస్ఆర్ ఫండ్స్కి వెళ్ళొచ్చు కదండి, పెద్ద పెద్దవి ఏం లేవా ఇండస్ట్రీస్?
ఇక్కడ ఉన్నవే రెండే ఉన్నాయి సార్. ఇంకా మా ఎంపీ ఎంపీ వెళ్ళిపోతారు. అదే వాళ్ళకే సరిపోవట్లేదు అంటున్నారు సార్. అంటే దాదాపు వంద పోల్లు అంటే పాతి ముప్పై లక్షలు వస్తుంది సార్ ఎస్టిమేషన్
అంటే అలా కాదండి, అదైతే ఎవరు చేయలేరు. అంటే మాకు అసలు వర్క్ ఆర్డరే రాదు, చేయడానికి మెటీరియల్ రాదు.
సార్.
ఎందుకంటే ఇదంతా కూడా సిస్టమ్ ఆపరేటెడే.
అవునండి.
సో పేమెంట్ అవుతేనే అక్కడ వర్క్ ఆర్డర్ బయటికి రిలీజ్ అవుద్ది. సో దానికి మేము చేయడం ఇంకా దేనికి లింక్ పెట్టడం అన్నది అవ్వదు. ఏదైనా బయట ఇప్పుడు కాకినాడ రూరల్ గారి దగ్గర ఉందనుకోండి, మన ఎమ్మెల్యే గారి అది కూడా మేము చేయట్లేదు. ఆయన ఎవరో సిఎస్ఆర్ ఫండ్స్ లేకపోతే ఎవరో ఏదైనా పెద్దలు ఉంటే ఒక పూట చూసి ఒక పూట చేత ఏదో కట్టిస్తున్నారు తప్పితే.
అదే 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 సార్. మాకు ఆ వెసులుబాటు కూడా లేదు సార్. ఇక్కడ ఉన్నాయి రెండే ఉన్నాయి, రూరల్లో ఉన్నాయి, వాళ్ళకే సరిపోతాయి
ఏంటి అవి రెండు అండి?
అక్కడ అవంతిని ఆ సిపిఎఫ్ ఒకటి, ఆ రెండు రెండు ఉన్నాయి సార్.
సిపిఎఫ్ ఒకటేనా?
మండలం ఏలేశ్వరం మండలం వస్తుంది సార్. మాకు టౌన్కి వచ్చేసరికి ఆ వెసులుబాటు లేకుండా పోయింది సార్. అది
కానీ అది అంత ఛాన్స్ లేదండి అసలు, నో ఛాన్స్ అంటే అసలు
అది చాలా మేజర్ ఇష్యూ సార్. మొన్న ఈ సుపరిపాలన కార్య
అది మొత్తం అంతా ఉన్నదండి. అది ఏదైనా సరే పోనీ ఎమ్మెల్యే గ్రాంటో లేకపోతే ఏమేమి ఉంటాయండి అలాగా అవి గ్రాంటో లేకపోతే ఏదో, కానీ అది మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కూడా మనం మీట్ అయ్యాం.
అవునవును.
సో ఆ రోజు పెట్టినప్పుడు కూడా చెప్తాం, ఎడిషనల్ పోల్స్ అన్నది షిఫ్టింగ్ అన్నది ఈ రెండు అన్నది పాసిబుల్ కాదు. అవి తప్పితే ఇంకేదైనా చెప్పండి.
కొన్ని వేరే స్కీమ్స్లో ఇస్తే కొన్ని తక్కువ పేమెంట్ అయినా మాకు సబ్సిడీ అయినా అవుతుంది సార్.
స్కీమ్స్ ఏం లేవు సార్
వేరే వేరే దానిలో అంటే కొంచెం ఏమైనా డిస్కౌంట్, అంటే మొత్తం ప్రైస్ కాకుండా.
అసలు. Present running ప్రెజెంట్ రన్నింగ్ స్కీము రెండే రెండు అండి. ఆర్డిఎస్ఎస్ ఒకటి స్మార్ట్ మీటర్లు, రెండోది పిఎం సూర్య గారు, అంతే.
ఓకే
ఈ రెండు స్కీమ్స్ ఉన్నాయి. ఇంకా ఎడిషనల్ పోల్స్ అన్నది ఇప్పుడు డబ్బులు
ఓకే సార్.
మేము అవి మా శాసనసభ్యురాలు గారితో డిస్కస్ చేసుకుంటాం సార్. ఈ మెయిన్ రోడ్డుకి మాత్రం తమరు కొంచెం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది చేసి పెట్టండి.
అది అది వెంటనే ఎస్టిమేట్ చేస్తాను, ఎస్టిమేట్ వేస్తాను, నేను శాంక్షన్ ఇస్తాను, ఖండితంగా చేస్తాను, అది పెద్ద issue కాదు.
Thank you, thank you, thank you sir, thank you.